ఐబొమ్మ వెబ్సైట్ క్లోజ్ అయిపోయింది. ఐబొమ్మ ఓనర్ ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు. తన భార్య తనని పట్టించింది. కూకట్పల్లిలోని తన ఫ్లాట్లోనే పోలీసులు పట్టుకున్నారు. 3 కోట్ల డబ్బు రికవరీ కూడా చేశారు. అన్ని సర్వర్స్ క్లోజ్ చేయించారు అని చెప్తున్నారు సజ్జనార్ గారు. కట్ చేస్తే ఐబొమ్మ ఫ్యాన్స్ ఉన్నారు. అరెస్ట్ చేయడం చాలా పెద్ద తప్పు, మీరు థియేటర్లో టికెట్ రేట్స్ తగ్గించాలి, ఈయన మాకు చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు అని చెప్తున్నారు. అసలు అరెస్ట్ చేయడం తప్ప కాదా అన్నది నా అనాలిసిస్ ప్రకారం చూద్దాం. అరెస్ట్ చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. అదేంటి మీకు కోపం రావచ్చు, చాలామందికి ఫ్యాన్స్ ఉండొచ్చు, ఐబొమ్మ ఫ్యాన్స్ ఉండొచ్చు, ఫాలోవర్స్ ఉండొచ్చు. కానీ ఒక సినిమాని దొంగతనంగా పైరసీ చేస్తే ఆ సినిమాకు పనిచేసిన 100 నుంచి 200-300 మందికి నెక్స్ట్ సినిమాకి పని లేకుండా పోతుంది. సినిమా నిర్మాత పైరసీకి గురైంది కాబట్టి థియేటర్లో సినిమా చూడరు కాబట్టి <clears throat> సినిమాకి నష్టాలు వస్తాయి. కాబట్టి తర్వాత సినిమా చేయలేడు. ఆల్రెడీ చేసిన సినిమాకి ఎవరైతే పనిచేశారో వాళ్ళకి పని ఉండదు, వాళ్ళ కడుపు కొట్టినట్టుగా అవుతుంది. మరి ఎలా అంటే సినిమా తీసే డైరెక్టర్లు, హీరోయిన్లు, హీరోలు రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలి. థియేటర్లో పాప్కార్న్ సంగతి పక్కన పెట్టండి. ఎందుకు రోజుకి కోటి రూపాయలు సినిమా హీరోలకి? వాళ్ళు ఏమన్నా పేదోళ్ళ? రేషన్ తింటున్నారా? సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తింటున్నారా? సరుకులు తెచ్చుకుంటున్నారా? సినిమా హీరోలు సుఖంగా ఉండాలి. మన హీరోలందరికీ పాలతో, మ్యాన్షన్ హౌస్తో అభిషేకం చేయాలి. థియేటర్లో పాప్కార్న్ పెరుగుతుందంటే పెరుగుతుంది. థియేటర్లో మీకు సోఫా లాంటి కంఫర్ట్ ఉంది, ఏసీ, డిజిటల్ సౌండ్, మంచి అట్మాస్ఫియర్. ఇంత లగ్జరీ ఉన్నప్పుడు మెయింటెనెన్స్ కాస్ట్ కూడా ఉంటుంది. కరెంటు బిల్ వస్తుంది, మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి, వాటర్ బిల్ ఉంటుంది, సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి పాప్కార్న్ అమ్మేవాడికి, ఆపరేటర్కి, వీళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తారు నువ్వు 50 రూపాయలు టికెట్ ఇస్తే? ఐమాక్స్లో సినిమా చూడాలి, పుక్కట్లో రావాలి అంటే ఎలా? వాళ్ళు కూడా బతకాలి కదా. థియేటర్ ఓనర్స్ కాదు, వర్కర్స్. థియేటర్లో పనిచేసే ఆపరేటర్లు, టెక్నీషియన్స్ వాళ్ళు ఎలా బతుకుతారు 100 రూపాయలు ఇస్తే? కాబట్టి సినిమా హీరోలు, డైరెక్టర్లు సినిమా మేకింగ్ కాస్ట్ తగ్గించుకుంటే అప్పుడు పాప్కార్న్ రేటు ఆటోమేటిక్గా తగ్గుతుంది, థియేటర్ మెయింటెనెన్స్లు కూడా తగ్గుతాయి. ఇది కావాల్సింది. ఆ రవిని ఐబొమ్మ క్లోజ్ చేయించడం చాలా పెద్ద తప్పు. ఆ పెద్ద పెద్ద టెర్రరిస్టులను పట్టుకోవచ్చుగా, ఎంత పెద్ద ముఠా ఉంది అంటే ఇది కూడా ముఠాలో భాగమే. పెద్ద క్రైమ్ ఇది.
సంవత్సరాల తరబడి సినిమాలు తీయడం ఏంటి? ఇలా పైరసీ చేసి సినిమా ఫ్లాప్ అయ్యేలాగా చేస్తే, ఆ నిర్మాతకి నష్టం వస్తే తర్వాత పని లేకుండా పోవడం ఏంటి? ఆ పనులు లేక వాడేదైనా ఇంకా తప్పు చేయడం ఏంటి? ఇది కూడా పెద్ద తప్పు. అరెస్టు చేయడంలో తప్పేమీ లేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, నేను ఐబొమ్మ రవి మీద ద్వేషంతో చెప్పట్లేదు. చేసింది తప్పు. నిర్మాతకి నష్టం వస్తే మిగతా వాళ్ళకి, పని చేసిన వాళ్ళకి పని లేకుండా పోతుంది. దీని ద్వారా నష్టాలు వస్తాయి అని చెబుతున్నా. మరి తగ్గించుకోవాలంటే ఎక్కడ తగ్గించుకోవాలి? నిర్మాత, హీరోలు, దర్శకులు ఫిలిం మేకింగ్ కాస్ట్ తగ్గించుకోవాలి. 50 కోట్లు పెట్టి సినిమా తీయడం ఎందుకు? 5 కోట్లలో మంచి సినిమా తీయొచ్చు. వచ్చిన లాభాల్లో షేర్ చేసుకోవచ్చు. రోజుకు 2 కోట్లు ఇస్తే హీరోకి 3 నెలలు సినిమా తీస్తే 90 రోజులకి దాదాపు అక్కడ 100 కోట్లు పైనే పోతుంది. ఇంకా పాప్కార్న్ రేటు పెంచాలి, థియేటర్ మెయింటెనెన్స్ పెరుగుతుంది, అన్నీ పెరిగిపోతాయి. తప్పేముంది?